దేశంలో ఎన్నికలు ముగిసి బీజేపీకి పూర్తి మెజార్టీ రాకుండా ఎన్డీఏలో ఇతర భాగస్వాములకు కూడా కొంచెం మాట పెరిగింది కాబట్టి, ఒక నిజమైన అర్థంలో మిశ్రమ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వివిధ వ్యవస్థల మీద కొంత ప్రభావం పడుతుందేమో. మరీ ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో మనం కొన్ని చూసినటువంటి కొన్ని వివాదాస్పద ధోరణిలో మారుతాయేమో అని కొంతమంది ఆశాభావం వెలిబుచ్చారు. నిజానికి అవకాశం ఏమీ లేదు అని చాలా తొందరగా స్పష్టమవుతూ ఉంది. ఎవరి విషయమో ఎందుకు, ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal ముఖ్యమంత్రి, ఆయన మామూలు వ్యక్తి కూడా కాదు. ముఖ్యమంత్రి అంటే ఏం పెద్ద ఎక్కువ చట్ట ప్రకారం అని కూడా ఎవరైనా అనొచ్చు. ప్రజాస్వామ్యంలో అనడానికి పూర్తి అవకాశం ఉంది. కానీ ఇదే సమయంలో arvind kejriwal కేసు నడుస్తున్నప్పుడే కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి yeddyurappa విషయంలో ఇదే న్యాయ వ్యవస్థ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల ఈ ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మీకు అందరికీ తెలుసు, arvind kejriwalను లిక్కర్ స్కామ్ అనే దాంట్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆధారాలు ఏమీ లేవు, కేవలం ఎవరో ఏదో చెప్పారని ఈడీ మాత్రమే చేసిందని. దీని మీద చాలాసార్లు చాలా ప్రశ్నలు వచ్చాయి. ఆ తర్వాత ఆయన నేను ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలది నా ప్రాథమిక హక్కు అని అన్నప్పుడు కోర్టు ఆయనకు సుప్రీంకోర్టే స్వయంగా బెయిల్ ఇచ్చి ప్రచారం చేసుకోవడానికి అనుమతించింది. అది అయిన తర్వాత ఆయన మళ్ళీ వాడు ఆయన అభ్యర్థన ఆమోదించకపోవడంతో ఆయన జైలుకు వెళ్ళారు. వెళ్ళిన కేసు వాదిస్తూనే ఉన్నారు. నిన్ననే రా రౌస్ అవెన్యూ కోర్టు ఢిల్లీలో వాళ్ళు ఆ న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు kejriwal. ఈడీ ఇంతవరకు ఈయన అరెస్ట్ చేయటమే కానీ ఆధారాలు ఏమీ ఇవ్వలేదు. ఆధారాలు లేనప్పుడు ఇలా నిరవధికంగా ఈయన లోపల పెట్టడం సరికాదు, మేము బెయిల్ ఇస్తున్నాము, ఆయన ఏమి ఎక్కడికి పోయే అవకాశం లేదు. అది కూడా కాకుండా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ స్వయంగా చెప్పున్నారు, బెయిల్ ఇవ్వడానికి ఎందుకు మీరు భయపడతారు, వెనకడతారు, ఇవ్వగలిగిన చోట్ల మీరు మ్యాక్సిమం బెయిల్ ఇవ్వండి అని కూడా ప్రధాన న్యాయమూర్తి చెప్పింది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధారాలు ఉండటం ఉండకపోవటం గతంలో జరిగింది, ఇవన్నీ చూసినప్పుడు మేము బెయిల్ ఇస్తున్నాము అని స్థానిక ట్రయల్ కోర్టు జడ్జి బెయిల్ ఇచ్చారు. నిజంగా అయితే ఈరోజు తిహార్ జైలు నుంచి arvind kejriwal విడుదల కావాల్సింది. కానీ ఈరోజు పొద్దున ఆగమేఘాల మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మళ్ళీ ఒక పిటిషన్ ఢిల్లీ హైకోర్టులో వేయడం, ఢిల్లీ హైకోర్టు వాళ్ళు అంతకంటే వేగంగా స్టే ఇచ్చారు. స్టే దేని మీద? విడుదల మీద. బెయిల్ ఉత్తర్వు, బెయిల్ మీద విడుదల రెండు భాగాలు కదా. ఉత్తర్వు మీద ఇచ్చి మేము ఇంకా విచారించాల్సి ఉంది, దీన్ని మేము ఎక్కువ సమయం తీసుకోము, రెండు మూడు రోజులు చెప్తాము, రిజర్వ్ చేసుకుంటాం అని ఆయన బయటికి రాకుండా ఆపేశారు. అంతేకాకుండా ఆయనకు నోటీస్ ఇచ్చారు, ఇలా సవాల్ చేశారు, మేము ఏం చేయొచ్చు మీరు చెప్పండి అని, ఎక్కువ ఆలస్యం చేయమన్నారు. ఇప్పుడు ఆప్ నాయకులు కానీ న్యాయ నిపుణులు కానీ ఏమంటున్నారు? కర్ణాటక హైకోర్టు ఏం చేసింది? కొద్ది రోజుల కిందట మాజీ ముఖ్యమంత్రి yeddyurappa మీద పోస్కో కేసు నమోదైంది. పని అమ్మాయిని వేధించారు అని వాళ్ళ తల్లిగారు పెట్టారు ఫిర్యాదు. ఆ కేసులో ఆయన చాలా కాలం అందుబాటులో లేరు. తర్వాత అప్పుడు ఆ విచారించిన కోర్టు ఆయన అరెస్ట్కు ఉత్తర్వు ఇచ్చింది. ఇది చూసి చూసి అప్పుడు హైకోర్టు జోక్యం చేసుకుని ఏమనుకుంటున్నారు, ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ఆయన ఏమన్నా అల్లాటప్ప కాదు, టామ్ డిక్ అండ్ హ్యారీ కాదు, ఎవరో ఒకరు కాదు, ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఎక్కడికి పోతాడు, ఆయన మీద అరెస్ట్ వారెంట్ ఏంటి, మీరు ముందు వెనక చూసుకోరా అని అరెస్ట్ వారెంట్ కొట్టేసింది. ఆ తర్వాత ఆయన ఏదో ఇచ్చాడు, ఒక వాళ్ళకి సమాధానం ఏదో ఇచ్చారు, అది నడుస్తూ ఉంది. అంటే మాజీ ముఖ్యమంత్రి పోస్కో లాంటి కేసులో ఇస్తేనేమో ఆయనేమి టామ్ డిక్ అండ్ హ్యారీ కాదు అని ఒక హైకోర్టు చెప్తుంది. ఇక్కడ ఢిల్లీ హైకోర్టు ఏమో ప్రస్తుత ముఖ్యమంత్రికి కింద కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ను రద్దు చేస్తుంది. అంటే న్యాయ వ్యవస్థకు ఒక ఏకసూత్రత అంటూ ఏమీ లేదా? బెయిల్ ఇవ్వాలి, వీలైనంత వరకు మీరు ఇబ్బంది పెట్టకండి అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్తారు. ఈ వైరుధ్యం ఇప్పుడే కాదు, ఈ కేసు వాదించిన అంటే కపిల్ సిబాల్ అన్నాడు, కొంతమంది ఎక్కువ న్యాయం అన్నట్టుగా ఉంది. yeddyurappa అయితే మాజీ ముఖ్యమంత్రి అయితే బీజేపీ అయితే ఆయన మటుకు టామ్ డిక్ అండ్ హ్యారీ కాదు, kejriwal మటుకు కొంతమంది ఏమో టామ్ డిక్ అండ్ హ్యారీ, కొంతమంది ఏమో కాదా, ఏమి న్యాయం అని. అలాగే కేసు వాదించిన అభిషేక్ మను సింఘ్వి కూడా అదే విధమైనవి చేశారు. సునీత kejriwal ఆయన భార్య కూడా ఏమి న్యాయం ఇది, ఒక ముఖ్యమంత్రికి హైకోర్టు బెయిల్ కింద కోర్టు ఇస్తే పై కోర్టు ఆపేయడం అంటే ఇది రాజకీయమైన వివక్ష కదా, ఆధారాలు కూడా లేవు, వచ్చినప్పుడు వస్తాయి. ఈ లోపల అరెస్ట్ చేసి ఫ్లైట్ రిస్క్ అయినా ఎక్కడికి పారిపోయే ప్రమాదం లేదు. yeddyurappaకు చెప్పిన వెంటనే కూడా ఈయనకి ఇంకా ఎక్కువగా వర్తిస్తాయి కదా, మరి ఎందుకు ఈయనను విడుదల కాకుండా హైకోర్టు ఆపింది, పైగా రెండు మూడు రోజులు మేము విచారించుతాము, రిజర్వ్ చేస్తాము అని చెప్పటం. కాబట్టి దేశంలో న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఫిర్యాదులు, ఇంకోటి బెయిల్ ఇవ్వండి, కొంచెం ఏమనాలి ఉదారంగా ఇవ్వండి అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్పడం పొరపాటు, దానివల్లనే ఇలా అయిందని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. నిజానికి bail is a rule and jail is an exception అన్న మాట వీళ్ళు ఎందుకు పాటించట్లేదు? అక్కడ yeddyurappa పట్ల చూపినటువంటి ఆ పెద్ద ఔదార్యం అనండి, లేకపోతే వాస్తవికత కానీ kejriwal విషయంలో ఎందుకు చూపించలేదు? చూడాలి మరి ముందు ముందు న్యాయ వ్యవస్థలో ఇది ఇంకా ఎలాంటి చర్చకు దారితీస్తుందో.